మిత్రులారా, జనవరి 5వ తేదీ ఆదివారం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందు మనం నిర్వహించాలనుకుంటున్న సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాలకి విశేషమైన స్పందన వస్తుంది. ఒక 5 రాష్ట్రాల నుంచి చాలామంది వస్తున్నారు. తెలంగాణ నలుమూలల్లో నుంచి ఉస్మానియా గడ్డ మీదకి రావాలని, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యుడిగా తమను తాము ప్రదర్శించుకోవాలని, నల్ల చొక్కాలో వచ్చి సావిత్రిబాయికి సలాం చేయాలని తరలి వస్తున్నారు. ఇప్పటికే 700-800 మంది వాళ్ళ పేరు నమోదు చేసుకున్నారు. ఒక్కొక్కరు ఇద్దరిద్దరు వచ్చే వాళ్ళు ఉన్నారు. ఒక 1100 మందితో మనం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి వేరువేరు ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు రోడ్డు మీద టిఫిన్ చేస్తే వాళ్ళకి 50-60 రూపాయలు అవుతాయి. కాబట్టి మనమే మంచి టిఫిన్ పెట్టాలన్నా అని ఆలోచించాము అన్న వాళ్ళతో. అలాగే టీ తాగడానికి బయటికి వెళ్తే 10 రూపాయలకు తక్కువ లేదు. ఆ యూనివర్సిటీ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఇటు వెళ్ళాలి, లేదా ఒక 2 కిలోమీటర్లు అటు వెళ్ళాలి, డిస్టర్బ్ అవుతారు. మనం ఛాయ్ పెట్టాలి. అలాగే మధ్యాహ్నం భోజనం కోసం ఈ మహానగరంలో ఏడికెళ్ళి తిన్నా 150, 120, అసలు 100 రూపాయలకు తక్కువ ఎక్కడ లేదు. అందులోనూ ఆ తినడానికి కూడా దూర ప్రయాణం చేయాలి. ఇవన్నీ ఆలోచించి ఫుడ్ కమిటీ కోఆర్డినేటరు మహమ్మద్ నజీర్ అన్న, మన వనపర్తి జిల్లా అధ్యక్షుడు, అలాగే నాగర్ కర్నూలు జిల్లా కార్యదర్శి పట్నం వెంకటేష్ అన్న, అలాగే మన youth wing organising secretary Pagadala Lokesh, అచ్యుత్తముడు OU president మన నాగరాజు అన్న కలిసి చాలా చర్చించాము. ఎంత గింజుకున్నా, ఎంత గీమి మనమే వర్క్ చేసి, మనమే బోలుదమి, మనమే వండుకొని, హోల్సేల్కి వెళ్ళి కూరగాయలు తెచ్చి ఇట్లా 10 రకాలుగా పొద్దున్న నుంచి ఆలోచిస్తూనే ఉన్నాం, రాసుకుంటూనే ఉన్నాం. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా దాదాపు 1,19,000 రూపాయలు అవుతున్నాయి. ఇది చిన్న విషయం ఏం కాదు. మరి మీరందరూ పాల్గొనే వాళ్ళు మీ తోచిన సహాయం అందించండి. అలాగే మన సంఘం పట్ల ప్రేమ గౌరవం ఉన్నవాళ్ళు ఉదారంగా ఈ జనవరి 1 కాబట్టి న్యూ ఇయర్ రోజు మన సంఘానికి ఒక గిఫ్ట్గా ఇవ్వండి. అలాగే ఉద్యోగాలు చేసేవాళ్ళు, కాస్త వ్యాపారాలు చేసేవాళ్ళు, డబ్బు సంపాదిస్తూ కాస్త సౌకర్యంగా ఉన్నవాళ్ళు తలా ఓ పెద్ద చేయి వేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. నేను నా భార్య హాల్ కోసం అన్నాం 30,000 రూపాయలు ఇచ్చాం. ప్రాథమిక అవసరాల కోసం 10,000, 40,000 రూపాయలు మా వంతు పాత్రగా మేము ఇచ్చాము. ఇంకా ఎక్కువ మీద పడతాయేమో అని కొంచెం భయం కూడా ఉంది. కాకపోతే మంచి స్పందనే వస్తుందని అనుకుంటున్నాము. సో మన గుండ్లపల్లి నాగరాజు అకౌంట్ నెంబర్ ఇచ్చాము. అందరూ తనకి గూగుల్ పే, ఫోన్పే చేసి ఫైనాన్షియల్గా ఉన్న ఇబ్బందిని అందరూ పంచుకోవాలని మాత్రం రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి ఫుడ్ కమిటీ నుంచి మీకు మంచి ఇంటి భోజనం, సాదాసీదా భోజనం పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు. అన్నవాళ్ళు గతంలో చెన్నైలో ఊరుగాని ఊరుకు వెళ్ళినప్పుడు అప్పటికప్పుడే అన్నీ మీదేసుకొని మరీ అందరి కడుపు నింపి ఆకలి నుంచి మమ్మల్ని కాపాడిండు. మరి ఇప్పుడు ఫుడ్కు సంబంధించిన ప్రణాళికల్ని అన్నల్ని చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఈ బడ్జెట్లో భయపడకండి.
5న జరగబోయే ప్రోగ్రాంలో ఇంతకుముందు Bairi Naresh అన్న నిర్వహించిన చెన్నై కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, హైదరాబాదు ఆవిర్భావ సభ కావచ్చు, అన్ని దాంట్లలో ప్రత్యేకించి నజీరన్న వంటనే ఎందుకు ఇష్టపడుతున్నారని అంటే ప్రతి సభకు వచ్చిన వాళ్ళు నజీరన్న వంటనే చాలా ఇష్టపూర్వకంగా తిన్నారు. సో ఆయన చాలా ప్రేమతో అందరికీ నా ఫుడ్ని అందజేయాలనే సంకల్పం చాలా గొప్పగా ఉంది. ఎలాంటి ఛార్జెస్ తీసుకోవట్లేడు. తన ఇష్టంతోనే దగ్గరకు వచ్చి మా అందరి సాయం కోరి తను ముందుకు వస్తున్నందుకు మాకు కూడా సంతోషంగా ఉంది. మీరందరూ మన ఇంటి భోజనం కోసం 5న జరిగే ప్రోగ్రాంకి తప్పకుండా రండి. అందరికి తోచినంత సహాయం చేసి ఈ సభని విజయవంతం చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్.
అన్న మీరు ఏం మాటలు లేవు, ఆడ పైసలు మిగిలేదు లేదు అన్న. మేమైతే ప్రామిస్ చేస్తున్నా అన్న, మీకు లోటు బడ్జెట్ అయ్యేలాగా అసలే చూడము, ఓకేనా? తప్పకుండా మన వాళ్ళు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చలో, మేము నలుగురం కలిసి, ఇంకా మా దాంట్లో సుజాత టీచర్ గారు కూడా యాడ్ అవుతారు వంట బ్యాచ్లో. అలాగే నాగరాజు, గద్వాల నాగరాజు, ప్రసాద్, సాగరు, నరసింహన్న, చాలా పెద్ద టీం ఉంది.
నాగరాజు, కానిస్టేబుల్ నరసింహన్న, మంచి వంటలు, మంచి ప్లేసు. చాలా రోజుల నుంచి హైదరాబాద్లో జరిగేపోయే ఈ యొక్క సమావేశం కోసం మేమందరం అంత దూరం ఎందుకు వెళ్ళాలి, ఈ హైదరాబాద్లో ఎందుకు చేయకూడదు అన్నటువంటి ఆలోచనే ఈ 5వ తారీఖు రోజు జరిగే పెద్ద ప్రోగ్రాం. అందరూ రావాలి, అందరూ తప్పకుండా పాల్గొనాలి.
జై ఇన్సాన్. జై ఇన్సాన్.